డిటెక్టివ్ సిద్ధార్థ 7వ భాగం. మిస్టర్ డి అసహనంగా మాటిమాటికి తన మొబైల్ వంక చూసుకుంటున్నాడు. సిద్ధార్థ రాకతో తనకు సమస్యలు మొదలయ్యాయి అన్న బలమైన ఫీలింగ్ ఉంది అతనికి. పైగా మిస్టర్ డి తనను తాను కూడా నమ్మడు. ఎప్పుడైతే తన వాళ్లలోనే ఒక పోలీస్ ఇన్ఫార్మర్ ఉన్నాడని తెలిసిందో అప్పుడే అసహనంగా ఫీల్ అయ్యాడు. దానికి తగ్గట్టు తన డెన్కు సిద్ధార్థ రావడం, డేవిడ్ గురించి సిద్ధార్థకు తెలియడం అంతా తన అనుమానాన్ని నిజం చేసేలా అనిపిస్తుంది. ఈ పాటికి డేవిడ్ ఇంటి దగ్గరికి పంపించిన తన మనుషుల నుంచి కబురు రావాలి. అలా అనుకుంటున్న సమయంలోనే అతని మొబైల్ రింగ్ అయ్యింది. బాస్, డేవిడ్ ఇంటి ముందు డిటెక్టివ్ సిద్ధార్థను అటాక్ చేసి ఆ పెన్ డ్రైవ్ తీసుకుందామని అనుకున్నాం. కానీ ఒక దెయ్యం కుక్క మమ్మల్ని తీవ్రంగా గాయపరిచింది, తను పంపిన అనుచరుల్లో ఒకడు చెప్పాడు. దెయ్యం కుక్కలేమిట్రా, అయినా కుక్కలకు భయపడడం ఏమిట్రా ఫూల్స్, అయినా మీ దగ్గర ఆయుధాలున్నాయిగా, కోపంగా అన్నాడు మిస్టర్ డి. మేము ఆయుధాలు బయటికి తీసే సమయం కూడా ఇవ్వకుండా మా మీద విరుచుకుపడ్డాయి. ఒక్కోసారి ఒక్కో కుక్క రెండు కుక్కలయ్యింది, అవతలవాడు చెప్తున్నాడు. ఒరేయ్, నా ముందుకొస్తే నేనే మిమ్మల్ని కాల్చి చంపుతాను. నా డాబర్మెన్ కుక్కలకు ఆహారంగా వేస్తాను. బాగా తాగి వేషాలేస్తున్నారా? కోపంగా ఆ గది అదిరేలా పిచ్చి పట్టినట్టు అరిచాడు మిస్టర్ డి. ఒట్టు బాస్, కుక్క రెండు కుక్కలయ్యింది. పళ్ళు కత్తుల్లా ఉన్నాయి, కళ్ళు ఎర్రగా ఉన్నాయి. ఒరేయ్ ఆపరా, ముందు మీరు రండి, మీ పని చెప్తా, హిస్టీరియా వచ్చినట్టు ఊగిపోతూ అన్నాడు కోపంగా మిస్టర్ డి. అప్పుడే మిస్టర్ డి వాట్సాప్ నంబర్కు ఒక ఇమేజ్ వచ్చింది. ఆ ఇమేజ్ వంక చూసి షాక్ అయ్యాడు. అది Karim image. Mister D Karim వంక చూశాడు. వాట్సాప్లో వచ్చిన ఇమేజ్లోని చొక్కానే వేసుకున్నాడు. ఆ ఇమేజ్లో 3వ బటన్ గుండీ దగ్గర రౌండప్ చేసి ఉంది. పరీక్షగా చూస్తే తెలుస్తుంది అదొక బటన్ కెమెరా అని. మిస్టర్ డి కరీం వంక అతని చొక్కా వంకే చూస్తున్నాడు. బాస్ తన వంక చూడడం ఎందుకో అర్థం కాలేదు. తమ వాళ్ళలోనే ఉన్న పోలీస్ ఇన్ఫార్మర్ ఎవరో తెలుసుకోవడంలో తన హెల్ప్ అడుగుతున్నాడా? తాను తన బాస్ కోసం ఏదైనా చేస్తాడు. మిస్టర్ డి మిగతా ఆరుగురిని బయటకు పంపించాడు. ఆ గదిలో కరీం, మిస్టర్ డి మాత్రమే ఉన్నారు. చెప్పండి బాస్, మీకోసం నన్నేం చేయమంటారు? మీకు వ్యతిరేకంగా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్న ఆ నీచ్ కమని ఎవరో తెలుసుకొని సీక్రెట్గా లేపేయమంటారా? అడిగాడు కరీం. మిస్టర్ డి కరీం వంకే చూస్తూ, నీ షర్టు బాగుంది, కొత్తగా ఎప్పుడు వేసుకోలేదనుకుంటాను, పరీక్షగా కరీం వైపే చూస్తూ అన్నాడు. వెంటనే ఏం చెప్పాలో అర్థం కాలేదు అతనికి. ఎందుకంటే 2 రోజుల క్రితం ఒక అమ్మాయి పరిచయం అయింది. తనంటే ఇష్టం అంది. ఆమె పుట్టినరోజుకు తనకు షర్టు కొనిచ్చింది. అది వేసుకోకపోతే ఒట్టు అంది. కరీంకు అమ్మాయిల పిచ్చి, బాస్కు అనుమానం ఎక్కువ. అందులోనూ తన దగ్గర పనిచేసే వాళ్ళు అమ్మాయిలకు దూరంగా ఉండాలంటాడు. కావాలంటే అనుభవించి చంపే అంటాడు. అలాంటిది ఒక అమ్మాయి గిఫ్ట్గా ఇచ్చిందని చెప్తే, అందుకే వెంటనే ఒక అబద్ధం చెప్పాడు. ఈరోజు నా బర్త్డే బాస్, సిగ్గుపడుతూ చెప్పాడు.
మిస్టర్ డి మాట్లాడలేదు. కరీం వైపు చూశాడు. వెరీ గుడ్, హ్యాపీ బర్త్డే అన్నాడు షేక్ హ్యాండ్ ఇస్తూ. Thank you boss. ఇంతకు ఆ ఇన్ఫార్మర్? ఆ విషయం నేను చూసుకుంటాను అన్నాడు మిస్టర్ డి. కరీం వెళ్తుంటే మనసులో అనుకున్నాడు, బర్త్డేలు రెండుసార్లు చేసుకుంటున్నావు, ఒకే ఒక డెత్ డే నీకు ఫిక్స్ అయింది. ఎందుకంటే కరీం బర్త్డే ఎప్పుడో మిస్టర్ డికి తెలుసు. డిటెక్టివ్ సిద్ధార్థ నేపథ్యం. పెంపుడు కుక్క దయ్యం రూపంలో వచ్చింది. ఈ వార్త ఈ చాప్టర్లోనే వినండి. కెనడాలోని మనిటోబాకు చెందిన మిషెల్లీ గ్రేగ్టన్ ఆమెకు ఒక నీడ కనిపించింది. అప్పటి వరకు బంధుమిత్రులు ఎంత ఓదార్చినా ఆమె మనసు శాంతించలేదు. తెరల మాటున కనిపించిన ఆ నీడ ఆమెకు స్వాంతన ఇచ్చింది. మిషెల్లీ ఆత్మీయంగా పెంచిన కుక్క ఓక్లీ ఏప్రిల్లో ప్రాణాలు విడవడంతో ఆమె తట్టుకోలేకపోయింది. క్షణక్షణం ఓక్లీనే గుర్తు చేసుకుంటూ రోదించింది. అయితే ఇటీవల ఒకరోజు ఆమెకు తన లివింగ్ రూమ్లో కర్టెన్ వెనుక ఓక్లీ లీలగా కనిపించింది. దీంతో ఓక్లీ తనకు దూరంగా లేదని, ఆత్మరూపంలో తనకు దగ్గరగానే ఉందని చాలా సంతోషించింది. బంధుమిత్రుల రూపంలోని ఆత్మీయులు ఎంతగా ఓదార్చినా ఆమె మనసు కుదుట పడలేదు. కానీ దయ్యం రూపంలో తన పెంపుడు కుక్క కనిపించేసరికి ఆమెకు గొప్ప శాంతి లభించింది. మిషెల్లీ మాట్లాడుతూ తాను మొదటిసారి ఓక్లీ నీడను చూసినప్పుడు తన కళ్ళు తనని మోసం చేస్తున్నాయని భావించిందన్నారు. కానీ తదేకంగా చూసినప్పుడు ఆ నీడ తన ఓక్లీలాగానే కనిపించిందని చెప్పింది. ఆ నీడను తాను ఫోటోలు తీసినానని, అది ఖచ్చితంగా ఓక్లీయేనని ఆ ఫోటోల్లో నీడ స్పష్టం చేస్తుందని చెప్పింది. తాను చెప్తే ఎవరైనా నమ్ముతారో లేదోనని ఫోటోలు తీసినట్టు తెలిపింది. తాను పడకపై నుంచి లేచి తెరలను తొలగించి చూశానని, ఆ నీడ మాయమైపోయిందని చెప్పింది. ఈ సంఘటనతో తన మనసు ప్రశాంతంగా మారిందని చెప్పింది. తన ఓక్లీకి ఏమీ కాలేదని నమ్ముతున్నానని చెప్పింది. ఓక్లీ ఎక్కడ ఉండాలో అక్కడ ఉన్నట్లు భావిస్తున్నానంది. అంటే తన ఇంట్లోనే తనతోనే ఉన్నట్లు నమ్ముతున్నానని చెప్పింది. ఈ వార్త 2018లో వచ్చింది. నిత్యం రద్దీగా ఉండే ప్రాంతం. అక్కడ ఒక పానీపూరి బండి ఉంది. నీట్గా డ్రెస్ వేసుకుని ఉన్నాడు. చేతులకు తడంటకుండా గ్లోవ్స్ ఉన్నాయి. కార్పొరేట్ స్టైల్లో ఉన్నాడు. దాదాపు 100కు పైగా పానీపూరి బండ్లు సిటీలో వివిధ ప్రాంతాల్లో ఉన్నాయి. మెడలో ఏప్రాన్ లాంటిది కట్టుకున్నారు. వాళ్ళు వేసుకున్న చొక్కా మీద చిన్నగా డి అక్షరం ఉంది. కేవలం కొద్ది రోజుల్లోనే డి పానీపూరికి యూత్ ఎడిక్ట్ అయ్యారు. కాలేజ్ పిల్లలు ముఖ్యంగా కాలేజ్ ముందు మార్నింగ్ టైంలో అందుబాటులో ఉండే పానీపూరి సాయంకాలాల్లో కూడా అందుబాటులోకి వచ్చింది. అర్ధరాత్రి వరకు అందుబాటులో ఉండడం వల్ల చాలామంది మొబైల్ టిఫిన్స్ కన్నా పానీపూరికి ఎడిక్ట్ అవుతున్నారు.
డిటెక్టివ్ సిద్ధార్థ నీట్గా కార్పొరేట్ స్టైల్లో డ్రెస్ వేసుకున్నాడు. టక్ చేసుకున్నాడు. చలువ కళ్ళద్దాలు మొహాన్ని కవర్ చేస్తున్నాయి. టీనేజ్ యువత వేలం వెర్రిలా ఉందక్కడ. ఒక్కొక్కరు ప్లేట్లకు ప్లేట్లు లాగిస్తున్నారు. ఆ గప్చుప్ బండి పక్కనే నలుపు రంగు దుస్తులు ధరించిన ఇద్దరు బలిష్టమైన వ్యక్తులున్నారు. సిటీలో ఉన్న ప్రతి బండి దగ్గర ఇద్దరేసి వ్యక్తులు ఉంటారు. ఎటువంటి గొడవ జరిగినా ఆ ఇద్దరు వ్యక్తులు పానీపూరి బండి వాడిని రక్షిస్తారు. వాడి ప్యాంటు జేబులో రివాల్వర్ ఉంటుంది. వాళ్ళ దగ్గర స్మార్ట్ ఫోన్స్ ఉంటాయి. ఎప్పుడు ఎవరికి ఏ ప్రమాదం వచ్చినా కమ్యూనికేషన్ చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. మిగతా వాళ్ళు ఎలర్ట్ అవుతారు. డిటెక్టివ్ సిద్ధార్థ తన పక్కనే ఉన్న పంజాబీ అమ్మాయి వంక చూశాడు. బల్లే బల్లే అన్నాడు. పంజాబీ అమ్మాయిలా ఉన్నానని బల్లే బల్లే అని సింబాలిక్గా అనాల్సిన అవసరం లేదు. సీరియస్ లుక్ ఒకటి ఇచ్చి అంది పంజాబీ గెటప్లో ఉన్న సుగాత్రి. I see అని పానీపూరి వాళ్ళ వంక చూసి దో ప్లేట్ పానీపూరి అన్నాడు. పానీపూరి అతడు 2 ప్లేట్లలో పానీపూరి పెట్టించాడు. సిద్ధార్థ సుగాత్రి పానీపూరి బండికి పక్కనే ఉన్న బలిష్ఠులైన వ్యక్తులకు దగ్గరగా వెళ్లారు. ఈలోగా సిద్ధార్థ తన చేతిలో ఉన్న టప్పర్వేర్ బ్యాగ్ చేతిలోకి తీసుకుని అతి వేగంగా బ్యాగ్ ఓపెన్ చేశాడు. అందులో ఉన్న బాక్స్ తీసి పానీపూరిని అందులో వేశాడు. తర్వాత టప్పర్వేర్ బ్యాగ్ క్లోజ్ చేశాడు. పానీపూరి తింటున్నట్టు యాక్ట్ చేశాడు. పనిలో పనిగా సుగాత్రి ప్లేట్లోని పానీపూరి ఒకటి తిన్నాడు. తర్వాత ఏం జరిగింది వింటూనే ఉండండి. డిటెక్టివ్ సిద్ధార్థ.